హలో అందరికీ, సీజన్లో మాత్రమే దొరికే ఈ తాటికాయలతో చాలా recipes తయారు చేసుకుంటారు. మీరు ఏ రెసిపీ చేయాలన్నా సరే తాటికాయ నుంచి తాటికాయ గుజ్జుని సపరేట్ చేయాలి కదా. సపరేట్ చేసే ప్రాసెస్లో చాలామంది చాలా రకాలుగా తయారు చేసుకుంటారు. నేనైతే ఒక సింపుల్గా ఈజీగా చూపించేస్తాను. ఫస్ట్ అయితే మీరు మంచిగా పండిన తాటికాయని తీసుకుని దాని మీద ఉన్న పై ఉన్న ముచ్చుకలు ఉంటాయి కదా, అవి నీట్గా ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసేసుకోవాలి. తీసుకున్న టైంలో గోళ్ళకి గుచ్చుకుపోతాయి, గోళ్ళ లోపల, అందుకని జాగ్రత్తగా నీట్గా తీసేసుకోవాలి. ఇవి తీసేసిన ముచ్చుకలు ఉన్నాయి కదా, అవైతే ఒక చిన్నపాటి బౌల్ లాగా భలే మంచి షేప్లో ఉంటాయి. ఇంకా వాటిని అయితే మేము చిన్నప్పుడు ఫుల్ ఫన్ చేసుకునే వాళ్ళము. దాని మధ్యలో కల్లా కొంచెం మనం ఇలా నొక్కినట్లయితే ఒక చిన్న గ్యాప్ వస్తుంది. దాన్ని ఇలా వేలుకు పెట్టేసి ఒక చిన్నపాటి బటర్ఫ్లై లాగా ఇట్లా ఆడుకునే వాళ్ళము. చాలా నొప్పి వస్తుంది వేలికి, కానీ ఏదో సరదా అన్నట్లు. అసలు భలే ఫన్ ఉండేది. ఇప్పుడైతే మేము మొన్న మార్కెట్కి వెళ్ళినప్పుడు ఒక్కొక్క కాయ వచ్చేసి 50 రూపీస్ పెట్టి అమ్ముతున్నారు. అమ్మ, తాటికాయలు అమ్ముకునే రోజు కూడా వచ్చేసిందా అనిపించింది నాకైతే. అందుకే నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు పనిమాల తాటికాయలు తెచ్చుకున్నా ఊరు నుంచి. తాటికాయలు అమ్ముతుండే కొంచెం కొత్తగా వింతగా అనిపించింది, తాటికాయలు అమ్ముకునే రోజు వచ్చేసిందా రా బాబు అనేసి. అందుకే నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు పనిమాల ఊరు నుంచి తాటికాయలు తెచ్చుకున్నా హైదరాబాద్ వరకు. ఈ తాటికాయ అయితే మా అవనిగడ్డ నుంచి హైదరాబాద్ వరకు ట్రావెల్ చేసుకుంటూ మా ఇంటికి వచ్చేసింది. ఇంక ఈ విధంగా మంచిగా పండిన ఈ తాటికాయని తీసుకుని కింద నేలకేసి గట్టి కొట్టాలి. నేను ప్లేట్ పెట్టుకున్నాను, ప్లేట్ ఏం అక్కర్లేదు. గ్యాస్ కట్ ఉంటుంది కదా, గ్యాస్ ప్లాట్ఫామ్, దాని మీద వేసి గట్టి కొట్టామంటే మెత్తబడిపోతుంది. చాలా గట్టి కొట్టాలి. అంటే ఆ విధంగా కొడితేనే ఆ పైన బ్లాక్ పీల్ ఉంది కదా, చక్కగా వచ్చేస్తుంది బయటికి. దానికోసం మాత్రమే అది గట్టిగా నేలకేసి కొట్టి ఓపెన్ చేస్తుంటే ఇల్లు మొత్తము తీయటి వాసన, ఆ వాసనతో పాటు ఎక్స్ట్రా ఈగలు కూడా వస్తాయి ఆ స్మెల్ కోసము. ఈ విధంగా చక్కగా ఓపెన్ చేసిన తర్వాత ఆ పైనున్న ఆ బ్లాక్ పీల్ ఉంది కదా, దాన్ని నీట్గా తీసేసేయాలి. ఒక్కొక్క కాయకి 3 గింజలు మాత్రమే ఉంటాయి, కొన్ని కాయలకైతే 2 గింజలు మాత్రమే ఉంటాయి. చూసారు కదా ఎంత చక్కగా సపరేట్ అయిపోతుందో. ఈ విధంగా ఈ మూడుని సపరేట్ చేసుకుని ఆ పైన తొక్కు ఉంది కదా ఆ బ్లాక్ది, అది మొత్తం రిమూవ్ చేసేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈ గింజల మీద కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ, అంటే ఎక్కువేం వాటర్ కదండి, ఒక్కో గింజ మీద 2-3 టీ స్పూన్ల వాటర్ అంతే, అంతకుమించి ఎక్కువ పోయొద్దు. కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ ఆ గింజ లోపల కల్లా ఒక చిన్నపాటి మసాజ్ లాగా చేసుకుంటే ఆ తీసే గుజ్జు కూడా చాలా ఈజీగా వచ్చేసింది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఒక సన్నగా, అంటే చుట్టూ అంచు ఇట్లా సన్నగా ఉంటుంది కదా, అలాంటి అంచు ఉన్న ప్లేట్ తీసుకుని ఈ గింజేసి ఈ విధంగా లాగినట్టయితే లోపల ఉన్న గుజ్జు చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఈ విధంగా కాస్త పెద్దగా ఉన్న ప్లేట్ తీసుకుని అంచు అంటే చుట్టూరు అంచుకి ఏం అడ్డం లేకుండా ప్లెయిన్గా ఉంటుంది కదా, అలాంటి అంచున్న ప్లేట్ తీసుకుని ఈ విధంగా గీరినట్లయితే ఆ లోపల ఉన్న గుజ్జు చాలా అంటే చాలా ఈజీగా వచ్చేసింది బయటికి.
గుజ్జు ఇంకా సాఫ్ట్గా రావాలని చెప్పేసి ఎక్కువ ఎక్కువ వాటర్ ఏం పోయొద్దు, జస్ట్ 2-3 టీ స్పూన్ల వాటర్ మాత్రమే సరిపోతాయి. అంతకుమించి మీరు వాటర్ ఎక్కువ పోసారంటే తాటికాయ గుజ్జు తొందరగా పాడైపోతుంది, అంటే మెత్తబడిపోతుంది, అంటే లూజ్ లూజ్గా అయిపోతుంది వాటర్ వాటర్ ఇలాగా. సో అలా మాత్రం చేయొద్దు. ఒక్క గింజకి కొంచెం మాత్రమే వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకుని ఇలా చేత్తో ఒక చిన్నపాటి మసాజ్ లాగా చేసుకుంటే తొందరగా వచ్చేస్తుంది బయటికి. తాటికాయ గుజ్జుని తీయడానికి ఇంకా చాలా పద్ధతులు ఉన్నాయి, దానిలో ఇదొక్కటి మాత్రమే. చాలామంది అయితే జల్లెడిని బోర్లు చేసి జల్లెడి మీద ఈ విధంగా గీరినట్లయితే గుజ్జు కూడా ఈజీగా వచ్చేసింది. గుజ్జుతో పాటు ఈ పైన పీచు ఉంటుంది కదా, పీచు కూడా వచ్చేసింది. దీనికైతే ఈ పీచుని కూడా ఏ విధంగా రిమూవ్ చేయాలో చూపించేస్తాను. కాస్త లావుగా పెద్దగా ఉన్న తాటికాయ తీసుకుంటే దానికి 3 కప్పుల వరకు గుజ్జు కంపల్సరీ వస్తుందండి. ఒక్కో గింజకి ఒక్కొక్క కప్పు వస్తుంది కరెక్ట్గా. ఈ విధంగా 3 గింజల నుంచి గుజ్జు మొత్తం తీసేసుకున్న తర్వాత ఈ గుజ్జు మొత్తంలో కొంచెం పీచు ఉండిపోయింది కదా, ఈ పీచుని కూడా ఈజీగా రిమూవ్ చేయొచ్చండి. మీ దగ్గర స్పూన్ ఉన్నా ఫోక్ ఉన్నా సరే ఆ గుజ్జు మధ్యలో పెట్టేసి ఇలా రౌండ్ రౌండ్గా తిప్పేశారంటే ఆ లోపల ఉన్న పీచు మొత్తం ఈజీగా బయటకు వచ్చేస్తుంది. అలా కాకపోయినా మధ్యలో ఒక వేలు పెట్టేసి ఈ విధంగా రౌండ్ రౌండ్గా తిప్పేశారంటే ఆ వేలుకు చుట్టుకుపోయి ఆ లోపల ఉన్న పీచు కూడా ఈజీగా బయటకు వచ్చేస్తుంది. చాలా సింపుల్గా అయిపోతుందండి, అసలు కష్టం అనేది ఏముండదు. ఈ విధంగా తయారు చేసి పెట్టుకున్న ఈ గుజ్జుని మీకు నచ్చిన recipes మీకు నచ్చినట్లుగా తయారు చేసుకోవచ్చు. ఈ గుజ్జు మీ దగ్గర ఎక్కువ ఉందనుకోండి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. నార్మల్ ఫ్రిడ్జ్లో కనుక స్టోర్ చేసుకుంటే నాకు తెలిసి అయితే 3 డేస్ ఉంటుందేమో, అంతకుమించి ఎక్కువ ఉంటా కూడా అంత టేస్ట్ ఏమి ఉండదు. అంటే ఆ స్వీట్ ఉంటుంది కానీ ఇప్పుడు ఎలా తిక్కుగా ఉందో అంత తిక్కే ఉండదండి, కొంచెం పలచబడిపోతుంది. ఇంకా అలానే 5th day 6th day అయిందంటే అది పులిసిపోతుంది. అందుకని ఫ్రెష్ ఫ్రెష్గానే చేసుకోండి, ఇంకా చాలా బాగుంటుంది. చూసారు కదా ఎంత సింపుల్గా ఈజీగా అయిపోయిందో. ఈ ప్రాసెస్ని మీరు ఈ విధంగా ఫాలో అయిపోయి చేయండి, ఈజీగా వచ్చేసింది తాటిగుజ్జు. ఈ తాటిగుజ్జుతో మీకు నచ్చిన recipes ని మీకు నచ్చిన తయారు చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలానే మరిన్ని వీడియోస్ కోసము నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching. Thank you.